రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండలాన్ని ఫీచర్ సిటీలో కలపాలని రంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి శ్రీధర్ బాబుకి మహేశ్వరం మండలాన్ని ఫీచర్ సిటీలో కలపాలని వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మహేశ్వరం మండల జేఏసీ కమిటీ చైర్మన్ రఘుపతి, గౌరవ అధ్యక్షులు మనోహర్, కర్రోల చంద్రయ్య, దత్తు నాయక్, రవి, కాకి ఈశ్వర్, యాదేశ్ యాదగిరి, మల్లేష్ చంద్రయ్య, పోతర్ల సుదర్శన్ తదితర నాయకులు పాల్గొన్నారు.
క్యాబినెట్లో ఉన్నప్పుడు కూడా ఇదే. వీళ్ళు అనేది ఏమంటే, మమ్మల్ని ఎందుకు ముక్కలు కొడుతున్నారు? మాకు రెండు పడలు 3,000 ఎకరాలను ప్రథమంగా కొత్త పట్టణం కడతామంటున్నారు. కనుక ఈ మొత్తం కాన్స్టిట్యున్సీని మహానగరంలో కలిపి ఆ ఫ్యూచర్ సిటీలో ఈ రెండు మండలాలు అనుండి గంతనే మా రిక్వెస్ట్.
ఈ ఫ్యూచర్ సిటీలో
అన్ని పార్టీలు ఒకటే, ప్రతి ఊర్లో వంట వార్పులు అవి ఇవి అంతా మొదలైంది. మీరు మాట ఇచ్చిన ఎందుకు నిలబడతలేదు?
అందరూ ఏమైనా ఒకటే డిమాండ్ వాళ్ళది, ఇది ఫ్యూచర్ సిటీలో కలపాలి మహేశ్వరం. అది మండలం మొత్తము ప్లస్ ఆ కందుకూరు ఆ రోజు మనము క్యాబినెట్ లో చెప్పినాము.
మండలాన్ని మొత్తం.
These two please examine it and ఎందుకంటే వాళ్ళు పక్కనే ఉంటుంది, మనం దూరం పెట్టిన వాడ. అవును, రోడ్ కానుకొని ఉన్నది.
రోడ్ అనుకుని ఉన్నాం.
I also speak to chief minister గారు. So keep that in mind and we have to do it.
జర ఇంకోటి
Okay, done done. అట్లా జరుగు, ఒకరు దిగి దగ్గర మళ్ళీ జరుగు, ఎవరన్నా వచ్చేసి
ఓకే ఓకే నాన్న. టిఆర్ఎస్ కాంగ్రెస్, ఇప్పుడు కాంగ్రెస్ మిగతా జరగండి, కాంగ్రెస్ తప్ప మిగతా జరగాలి.
అన్న వెనుక్కుడు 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 అన్న వెనుక్కుడు మొత్తం.
ఓకే thank you sir. ముఖ్యమంత్రి దగ్గర బిగ్గెస్ట్ ఐఏఎస్ ఆఫీసర్ ఉంటాడు, ఆయనను కూడా పిలిపించి శ్రీధర్ బాబు గారు మాట్లాడటం జరిగింది. ఇప్పుడే మీరు చూశారు, మరి దాన కిషోర్ గారిని కూడా ఇప్పుడు మీకు మీ ముందటనే మాట్లాడిండు. మినిస్టర్లు అందరూ కూడా దీని మీద డిస్కషన్ జరిగింది. ఏది ఏమైనా చాలా సంతోషం మీరు అందరు ముందుకు రావటం. కానీ మీరు అన్ని విధాలు సహకరించాల్సిన అవసరం ఉంది. రోడ్లు చిన్న వేస్తే మళ్ళీ ఈ హైదరాబాద్ లాగా కంపు కంపు అయిపోతుంది మనది. రోడ్లు కూడా పెద్దగా ఉండాలని, పార్కులు పెద్దగా ఉండాలని, మొత్తం గ్రీన్ సిటీ చేయాలని, మూసీ నీళ్లను ఫిల్టర్ చేసి చెట్లకు గార్డెన్లకు పెంచడానికి అక్కడికి నీళ్లు పంపింగ్ చేయాలని, ఇవన్నీ మేము 3-4 నెలల నుంచి దీని మీద పనిచేస్తా ఉన్నాం. ఇది ఒక మహానగరం అంటే ప్రపంచంలో గొప్ప నగరం ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా మ్యాపులు తయారు చేయబడతాయి. వాటన్నిటిని కూడా మీకు ఆల్ పార్టీకి నేను ముందే పంపిస్తాను. దాంట్లో ఏదన్నా మనకు అభ్యంతరాలు ఉంటే కూడా మనం కొన్ని సవరణలు కావాలంటే కూడా మనం సవరణలు కూడా చేసుకోవటానికి ఇప్పుడు ఎట్లయితే అందరిని నేను కూర్చోండి కూర్చోండి అని ఎట్లయితే చెప్పినో, మనకు రాజకీయాలను పక్కకు పెడదాం. ఇంకా 3.5 సంవత్సరాల తర్వాత ఎవరు ఎమ్మెల్యే అవుతారు, ఎవడు ఉంటాడు, ఏ కాన్స్టిట్యున్సీ ఎక్కడ పోతుందో ఇవన్నీ ఇప్పుడు చర్చించుకోవాల్సిన అవసరం లేదు. మనం ఏమైనా ఈ మహేశ్వరాన్ని మహానగరంగా గొప్ప పట్టణం, మీరు ముఖ్యమంత్రి గారు కూడా మాట్లాడుతున్నారు, మీరు చూసి ఉంటారు. వరల్డ్లో బెస్ట్ బెస్ట్ సిటీలు ఏమున్నాయి, బెస్ట్ ఆర్కిటెక్ట్లు ఎవరు ఉన్నారు, ఈ డిజైన్ చేసేటోళ్ళు కూడా ప్రపంచంలోనే దుబాయ్ మీరు చూసి ఉంటారు కొంతమంది, దుబాయ్ ఎట్లుంటుందో మీరు ఒకసారి చూడండి, సింగపూర్ ఎట్లుంటుందో ఒకసారి చూడండి. ఆ విధంగా మనం ఈ భారతదేశంలోనే ఇది ఒక కొత్త సిటీ, బెస్ట్ సిటీగా చేయాలనేది ప్రభుత్వ ఆలోచన పడుతుంది. కనుక మీరందరూ కూడా ఈ విధంగా అయితే ఇప్పుడు యునైటెడ్ గా మీరు ఈ ఆలోచనకు వచ్చారో అదే ఆలోచనగా ఈ 3.5 సంవత్సరాల లోపల మళ్ళీ మనం చచ్చిపోయినాక ఎప్పుడో పట్టణం వస్తే ఏం లాభం, మనం చూసుకోవాల్సిన అవసరం ఉంది. కనుక ఇది యుద్ధ ప్రాతిపదికన ఈ సిటీని కట్టాల్సిన అవసరం ఉంది. కనుక మీరు అందరూ మీరు గ్రామాలలో కూడా అన్ని పార్టీలలో చెప్పండి. ముఖ్యంగా ప్రభుత్వ రోడ్డు చూడండి, మీరు చిన్న రోడ్డు ఉన్నదానికి పెద్ద రోడ్డు ఉన్నదానికి రోడ్డు కానుకున్న దానికి రేట్లో భూముల తేడా ఎంత వస్తుందో మీరు ఒకసారి గమనించండి. అదే విధంగా దీన్ని ఏమనుకుంటున్నామంటే అక్కడ రింగు RRR road, ఇక్కడ రింగ్ రోడ్డు, అక్కడ నాగార్జున సాగర్ శ్రీశైలం నాగార్జున సాగర్ రోడ్డు, ఇక్కడ బెంగళూరు హైవే రోడ్డు, దీన్ని ఒక పెద్ద రింగ్ రోడ్డుగా మార్చాలనేది. తర్వాత ఈ బిస్కెట్ల లాగా పెద్ద పెద్ద రోడ్లు ఈ బిస్కెట్ల లాగా ఈ మొత్తం కొట్టాలని, కొట్టి ఒక్కొక్క ప్రాంతాన్ని ఒక్కొక్క ఒక IT park అని, ఒక దగ్గర రెసిడెన్షియల్ పార్క్ అని, ఒక దగ్గర హెల్త్ అని, అట్లా ఒక్కొక్క డివిజన్ ఒక్కొక్క బ్లాక్ లో వస్తుంది. కనుక మీరు ఏ రోజైతే మీకు జీవో వస్తుందో ఆ రోజు ప్రతి ఎకరంకి కోటి నుండి 2 కోట్ల రూపాయలు రేట్లు పెరిగే ఛాన్స్ ఉంది. మొన్ననే ముఖ్యమంత్రి గారి ఛాంబర్లో నిన్న కూడా చెప్పాను నేను, డిస్కషన్ వచ్చింది. ఫోర్త్ సిటీ అనగానే కోటి రూపాయలు పెరిగింది ఒక్కొక్క ఎకరంకి. అంటే 2 లక్షల ఎకరాలకు 2 లక్షల కోట్ల రూపాయలు మనం ఆ ప్రాంతం వాళ్ళకు లాభం చేసిన వాళ్ళమైనాం. అదేవిధంగా ఈ ప్రాంతాన్ని కూడా కలిపితే ఇక్కడ కూడా ఆ విధంగా పెరుగుతుంది. కనుక చిన్న ముక్కు ఆయన కూడా కోటీశ్వరుడు అవుతాడు. మీరు కోకాపేటలో చూడండి, 100 కోట్లు అయింది ఎకరం. అంటే ఒక పావు ఎకరం ఉన్న ఆయనకు కూడా 25 కోట్లు వస్తుంది. ఆ లెవెల్కి ఎదుగుతుంది. కనుక ప్రతి చిన్నవాడి నుంచి పెద్దవాడి దాకా లాభం వచ్చే ఛాన్స్ ఉంది. అప్పుడు కూడా చెప్పిన భూములు అమ్మకండి అని మొదటి నుంచి చెప్తున్నా. ఇప్పుడు కూడా నేను కోకాపేటలో కూడా ఇదివరకు చెప్పా, అమ్మకండి, ఇట్లా అవుతుందని నేను ఎప్పుడో చెప్పా 20-25 ఏళ్ళ కింద, అది మీకు కూడా చెప్తున్నా. కనుక మీరు భూములు అమ్మకండి. కనుక దయచేసి ఏ కష్టాలున్నా కూడా మీరు కొంచెం ఆగితే మీకు చాలా ఫలాలు వస్తాయని కూడా అందరి ఊర్లలో చెప్పవలసిందిగా నేను కోరుతూ మరి ఒకసారి మీ అన్ని పార్టీలకు కృతజ్ఞత తెలియజేస్తున్నాను.